చైర్మన్ మంత్రి గారు కానీ చేస్తలేరేమో అని ఆయన మీద అలిగిన అలిగి ఆయన మీద కొట్లాడినా కూడా కొట్లాడితే ఆయన పాపం రాసిస్తున్నాడు. కానీ ఆ ఆ చైర్ మీద ఉన్న ఏ వ్యక్తి అయినా సరే నాకు చేస్తలేరు. మరి నాకు ఆయనకు ఏముందో తెలియదు. నేను ఎటువంటి తప్పు చేయను, ఆ శత్రువులతో నేను మంచిగా ఉంటా. అటువంటిది ఏ పని జరుగుతలేదు. ఒక
నిన్న కూడా కౌన్సిల్ ఉందంటే ఆరోగ్యం బాగుందా అని ఫోన్ చేసి, గోవిందన్న ఆరోగ్యం బాగుందా, ఒక్క నిమిషం వినాలే వినాలే ఆరోగ్యం బాగుందా, ఎన్ని ఎన్ని వర్క్స్ కావాలని అడిగి మళ్ళీ ఏఈ దగ్గర మాట్లాడి మీ వర్క్స్ పెట్టించిన.
లేదు నా ఆరోగ్య నా లేదు లేదు ఇప్పుడు కానీ నా మాట పూర్తి లేదు లేదు పూర్తి లే
మీకు ఫోన్ మాట్లాడినా త్రీ డేస్ కింద మాట్లాడి మీ వర్క్స్ పెట్టించిన.
ఆగండి ఆగండి జరాగండి జరాగండి అధ్యక్ష. ఇప్పుడు కౌన్సిల్లో ప్రతిదీ పెడుతుండ్రు కదా, దానికి టెండర్ అనేది ప్రాసెస్ ఉంటుంది. కాంట్రాక్టర్లు అనే వ్యవస్థ ఉంది మన మున్సిపాలిటీకి, ఇంజనీరింగ్ వ్యవస్థ ఉంది. ఒక ఒక వార్డు ఒక్కొక్కరికి ఇన్ఛార్జీలు ఇచ్చేవారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ వార్డుకు పని చేస్తలేరు అని ఏమి చూసుకోరా? ఇంజనీరింగ్ సెక్షన్ చూసుకోదా? కాంట్రాక్టర్లు టెండర్లు వేసినాక పనులు చేయరా? ఎందుకోసం చేస్తారు టెండర్లు? అంటే మేము కౌన్సిలర్ చేసుకోమంటే చేసుకోలేమా? ఈ వ్యవస్థ ఎందుకుంది? పైసలు లేవని అని తెలియదా? పైసలు లేవని తెలిసి మరి ఎందుకు వేస్తారు టెండర్లు? టెండర్లు వేసి మళ్ళీ పనులు ఎందుకు చేయరు? మళ్ళీ వాళ్ళు ఆడుకోవాలనా? వాళ్ళు కాలు మొక్కాలనా? మీరు ఇంజనీరింగ్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇంతవరకు నేను ప్రతిసారి ప్రతి కౌన్సిల్లో నా కమిషనర్ గురించి మాట్లాడినా, నాకు మున్సిపాలిటీ నుండి ఒక చిన్న పని జరగలేదు ఇంతవరకు. ఏంటి పంచాయతీరాజ్ నుండి ఆ బేస్మెంట్ చేసిండ్రు అంతే, టెండర్ వేసిండ్రు. టెండర్ గురించి మాట్లాడేది లేదా? అలా టెండర్ వేసినప్పుడు వాడిని తీసేయాలి, పని చేయకపోతే. అంతేగాని ఇదేంది? మీరు నేను అధ్యక్షుల గురించి మాట్లాడతలేను. ఈ ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న ఇంజనీరింగ్ సెక్షన్ నాకు ఒక్క పని జరగలేదు, ఏం లేవు ఈ ఈ ఐదు సంవత్సరాలు. సరే చేయకపోతే చేయకపోతే కానీ ఇప్పుడున్న మొత్తానికి పెడుతుంది కదా. ఇప్పుడన్నా యుద్ధ ప్రతిపదికన ఏమి ఇంపార్టెంట్ పెట్టండి, చేయండి.